ప్రభుని ద్వేషించి ఆ లేనిపోయిన మాటలు అన్న ఈయన ఆయన సిలువ మరణం చూసిన తర్వాత వీళ్ళు మారారు. నలుగురు అన్నదమ్ముల్లో ఇద్దరు పేర్లు రాయబడ్డాయి. యూదా ఒకరు, ప్రకటన గ్రంథం ముందు ఉంటది. ఇంకా ఆయన యాకోబు. ఈ యాకోబు చక్కని మాటలు రాశాడు. అందులో ఆయన ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మాట రాయబడి ఉంటది. చూడండి, త్వర త్వరగా తీయండి. చూసారా? తీయాలి. ఉమ్. నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందులు పరామర్శించుట. ఆ హల్లెలూయా. రెండు విషయాలు చెప్పాడు. అందులో మొదటి విషయం మాట్లాడుకుందాం.
హల్లెలూయా.
ఒకటి ఏంటంటే, దిక్కులేని పిల్లల్ని ఏం చేయాలట?
ఆదరణ.
వాళ్ళ అవసరతలో ఇంకోళ్ళు ఎవరు? విధవరాళ్ళకి మనం ఏం చేయాలట? పరామర్శించాలని వాక్యంలో వ్రాయబడి ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మా అక్క ఓ మాట చెప్తుండేదిలే, చేస్తే లేసి వ్యాపారం చేయాలంట. లేస్. ఆ ఒక యాభై సంవత్సరాల క్రితము ఇండియా నుంచి లేసు ప్రపంచానికి సప్లై అయ్యేది. చాలా డిమాండ్ ఉండేది లేస్ వ్యాపారం మీద. లక్షల లక్షలు సంపాదించారు. ముఖ్యంగా నర్సాపురం నుంచి ఎక్కువ లేసు వెళ్తుండేది. ఆ చేస్తే వ్యాపారం చేయాలని వారు అప్పుల్లో చేస్తే లేసి వ్యాపారం చేయాలా లేకపోతే ఏసీ వ్యాపారం చేయాలంట. ఈ రోజుల్లో చాలా మంది ఆ చూశారు, చూసి ఇదేదో బాగుందిరా, ఒక సిలువ పైన ఇంటి పైన ఒక సిలువ వేసేసి ఓ బోర్డు పెట్టేసి మీటింగ్ నడిపితే బోర్డు డబ్బులు. ఇప్పుడు బిజినెస్ అయిపోయింది. నాకు ఒకసారి ఒక సేవకుడు చెప్తున్నాడు, ఆ ముందంటే పెట్టుబడి పెడతాడంట అక్కడ, వాళ్ళ దగ్గర ఏం తీసుకోడంట. ముందు ప్రాంతంకి వెళ్ళి చచ్చి పెట్టి ఆ భోజనాలు పెట్టి అవి చేసి ఇవి చేసి పెట్టుబడి పెడతారంట. పెట్టుబడి పెట్టిన తర్వాత నెమ్మదిగా వస్తారు కదా, అప్పుడు నెమ్మదిగా వాళ్ళ దగ్గర నుంచి ఏం చేస్తారు అనమాట, ఈ మత సంబంధమైన కట్టులో ఉన్నంతకాలం జనాలు డబ్బులు ఇస్తూనే ఉంటారు. అర్థమైందా? ఈ రోజుల్లో వ్యాపారం అయిపోయింది.
ఉమ్.
హల్లెలూయా.
హల్లెలూయా.
పొద్దున్న మా హౌస్ ఓనర్ శామ్యుల్ గారు ఒక ప్రాంతానికి తీసుకెళ్ళాడు, ఒక అనాథ శరణాలయం తీసుకెళ్ళాడు. షైన్ షైన్ అనాథ శరణాలయం. ముందు షారోన్ అని ఉండేది. షారోన్ అని పెడితే ఇది క్రైస్తవులది, అందుకే హిందువులు మిగతా వాళ్ళు డబ్బులు ఎవరని ఆయన ఏం చేశాడు, షారోన్ తీసేసి షైన్ అని పెట్టుకున్నాడు. చూసుకోండి డబ్బులకి. అక్కడ ఈ దసరాల్లో ఆ డెబ్బై మంది పిల్లలు ఉన్నారు, ముప్పై మంది ఆడపిల్లలు ఉన్నారు, నలభై మంది మగ పిల్లలు ఉన్నారు. వాళ్ళకి వన్ డే రిట్రీట్ చేద్దామనేసి అంటే, సరే సార్ మీ డేట్ ఇవ్వండి సార్, ఆ డేట్ని నేను బ్లాక్ చేస్తాను అన్నట్టు. బ్రహ్మాండమైన రెండు బిల్డింగులు రా, గుళ్ళు వ్యాన్ ఉంది అక్కడ. బస్సు కావాలి సార్ అని అప్పుడు చెప్తున్నాడు. ఏం కావాలట? బస్సు కావాలి సార్, మూడు ట్రిప్పులు నాలుగు ట్రిప్పులు వేయవలసి వస్తుంది, పదిహేను మంది కన్నా ఎక్కువ పడతలేదు పిల్లలు. పక్కన హోండా ఉంది, హోండా సిటీ కారు ఉంది అతనికి. నాకు అనిపించింది అనమాట, ఇలాంటి వాడికి సహాయం చేయకూడదు. పన్నెండు లక్షలు పదమూడు లక్షలు పెట్టి అది పెట్టుకునే బదులు ఈ రెండుకి వెళ్తే బస్సు వస్తుంది, సెకండ్ హ్యాండ్ బస్ వస్తుంది. అతనికి లగ్జరీకి మాత్రం ఒక మంచి హోండా సిటీ కారు ఉంది పిల్లలు వెళ్ళడానికి. అర్థమైందా? ఈ రోజుల్లో వ్యాపారం అయిపోయింది. పిల్లల్ని అడ్డు పెట్టుకుని ఆ నాకు ఒకటి జ్ఞాపకం వస్తుంది, ఇది నిజంగా జరుగుతున్నదే. అడుక్కుంటానికి పిల్లల్ని అద్దెకిస్తారు తెలుసా మీకు? ఈ అడుక్కునే స్పెషలిస్టులు కొంతమంది ఉంటారు. వీళ్ళకి మనుషుల్ని ఎలాగైనా సరే పడగొట్టే డబ్బులు వాళ్ళు అడుక్కోవాలంటే మరి ఏదో ఒకటి ఉండాలి కదా. చిన్న బిడ్డల్ని ఇస్తారు, వాళ్ళకి చిన్న నల్ల మంది ఏదో పెడతారని అంటారు, నిజం అబద్ధం నాకు తెలియదు. కానీ వీళ్ళు పట్టుకుని పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు సాయంత్రం వరకు తిరుగుతారు పిల్లల్ని వేసుకుని. ఆ అలాగే పడుకుంటారు పిల్లలు. చూడండి, సాయంత్రానికి ఐదు వందలు వెయ్యి సంపాదించి దానికి వంద రెండు వందలు వస్తాయి. అలాగా పిల్లల్ని అడ్డు పెట్టుకొని బిజినెస్ మొదలెట్టారు చాలా మంది. ఆ ఇది బాగుందని రెండో బిల్డింగ్ కట్టాడు ఆయన. ఆ ఇప్పుడు ఏమంటున్నాడు, ఇంకో దగ్గర స్థలం కొన్నాను సార్ అంటున్నాడు, ముప్పై లక్షలు పెట్టి. ముప్పై లక్షలు పెట్టి ఏం కొన్నాడంట? ఆ
చాలా.
కొత్త ఐదు వందల నోట్లాగా మెరిసిపోతున్నాడు, తల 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 తల. బాగుంది వ్యాపారం. తండ్రి అడ్డెట్టుకొని
ఉమ్.
లేసు గాని లేకపోతే ఏసు గాని ఏసే వ్యాపారం అన్నమాట. అర్థమవుతుందా?
ఉమ్.
ఎన్ని మాటలు మాట్లాడేసారు కంగారులో. ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలి సార్, ఒక చోటర్ కావాలి సార్, అంత జీతాలు ఇచ్చుకోలేమంటుంది. చూసుకోండి ఎలా ఉందో పరిస్థితులు, ఎలాగ ఉన్నాయంటే అలా ఉన్నాయి.
ఉమ్.
మూడు రోజులు పెడతానన్నాను. మూడు రోజులు పెడతానంటే మూడు రోజులు అంటే మళ్ళీ డేట్స్ బ్లాక్ చేయాలండి. ఎందుకు? నేనైతే ఉత్తి భోజనమే పెడతాను వాళ్ళకి. మిగతా వాళ్ళు ఎలా స్పాన్సర్ చేస్తున్నారు?
ఉమ్.
ఇంకా ఎక్కువ ఎక్కువ స్పాన్సర్ చేస్తున్నారు. ఈడే దొంగ అంటే ఈడికి మించి దొంగ అన్నాడు.
ఉమ్.
ఆ స్టోరీ ఒకటి చెప్పాడు నాకు. ఒక సేవకుడు ఉన్నాడండి నవలూరులో.
ఉమ్.
ఆ సేవకుడు ఆ ఒక ఆమె ఇలాగా మా దగ్గరకు వచ్చి, మా మిస్సెస్ భోజనం అది వండుతుంది, నేను ఆర్టీసీలో పనిచేస్తున్నానండి, గవర్నమెంట్ ఎంప్లాయీ. మా మిస్సెస్ వండుతూ ఉండేది, నేను ఆర్టీసీకి జాబ్కి వెళ్ళిపోతుండేవాడిని. ఫోటోలు తీసుకుని భోజనాలు పెట్టి దగ్గర, వడ్డించి దగ్గర, అన్నిటి దగ్గర ఫోటోలు తీసుకుని అందరికీ పంపించుకున్నాడు. ఒక ఆమె పొలం అమ్మింది. పొలం అమ్మితే డబ్బులు వస్తే ఆ నాలుగు లక్షలు ఇచ్చిందండి వాడికి నమ్మి.
ఉమ్.
నాలుగు లక్షలు ఆడావిడ ఈ ఈ ఈ దొంగోడికి తోడు అనమాట. ఆ దొంగోడు ఆడు ఒక రోజు నాలుగు లక్షలు తీసుకున్నాక రావడం మానేసాడంట, ఫోన్ ఎత్తడం మానేసాడంట. మానేస్తే ఈవిడికి అనుమానం వచ్చి ఈ అనాథాశ్రయానికి వస్తే ఇది మాదని నేను చెప్తే ఇంకో లక్ష ఇస్తానన్నదట. నెమ్మదిగా చెప్పండి, అసలు సంగతి నన్ను కలిసినట్టు చెప్పొద్దు, ఆ లక్ష రూపాయలు తీసుకుంటా కదా రమ్మనండి, మీ ఇంటికి వస్తాడు కదా, అప్పుడు నాకు ఫోన్ చేయండి నేను వచ్చేస్తున్నాను. ఆ లక్ష రూపాయల గురించి మరి స్టోరీ అంత ఇది తెలియదు కదా. వస్తే పట్టుకొని శతగొడేశాడంట. ఈ దొంగోడు ఆ దొంగోడు శతగొడేసాడు. కొట్టేసి కాకుండా మళ్ళీ పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పాడు. అంటే చట్టబద్ధంగా వీడు దొంగతనం చేస్తున్నాడు, పాపం వాడికి తెలియక అసలు వీడి దగ్గర కొట్టేశాడు. అలా ఉన్నాయి పరిస్థితులు. చూసాను అక్కడ పరిస్థితి. ఆ పిల్లల ఆత్మీయ స్థితి గురించి అని మనం వెళ్తాం కానీ మూడు రోజులైతే ఆ పెద్ద పెద్ద ఖాతాలు ఉన్నాయంటుకుంటా ఆయనకి. ఆ ఖాతాలు పోతాయి కదా.
హుహు.
మనమైతే ఓన్లీ భోజనమే పెడతాం పిల్లలకి ఆ రోజు,
హ్మ్.
చేతికి ఏమో డబ్బులు ఇవ్వం. మరి వాళ్ళు అలా కాదు కదా,
అవును.
పుట్టినరోజు అయినా ఏ చేసినా ఇంత డబ్బుని ఇచ్చేస్తాం.
హ్మ్.
వీళ్ళు వీళ్ళందరికీ ఈ స్టోరీ చెప్తుంటాడు అనమాట. మీకు అర్థమైందా ఏ స్టోరీ? జడ్జి గారి స్టోరీ ఒకటి వినిపించాడు నాకు. జడ్జి గారు వచ్చి చూసి ప్రతి నెల అంటే నా నాకేస్తాడు ఎరా ఎసరా బిస్కెట్ వేస్తున్నాడు, నాకు నాకే బిస్కెట్ వేస్తున్నాడు. ఏమని జడ్జి గారు ప్రతి నెల ఒక రోజు చెప్తాడు, లెక్కలన్నీ చెప్తాడు నాకు. నా ఏ రోజు ఈ మంత్కి వచ్చేటప్పుడు టూ ల్యాక్స్ పైన అవుతుందండి మాకు. లోన్ చూసేటప్పటికి నిజంగా ఎప్పుడో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం నేను చేసిన బోధ నాకు గుర్తొచ్చింది. చర్చిలో ఫ్యాన్ మీద కొన్ని కొన్ని ఫ్యాన్ల్లో ఫలానా సుందరమ్మ గారి జ్ఞాపకార్థం అని తాటిగా అక్షరాలతో ఆ బుల్లి ఫ్యాన్ మీద రాసి ఉంటుంది. అలాగా ప్రతి రూమ్ కూడా ఫలానా వారి సహాయంతో ఈ రూమ్ కట్టాం అని వాళ్ళ పేర్లు అయ్యి పెద్ద పెట్టేశారు. అంటే పేరుకి పడిపోయేవాడు తప్పకుండా అలాగా ప్రతి రూమ్ కి ఒక పేరు రాసుకున్నాడు.
హ్మ్.
నాకు చెప్తాడు అనమాట, నెలకి రెండు లక్షల పైన అవుతుందండి ఖర్చు. అర్థమవుతుందా? ఎందుకు చెప్తాడు వీడు? ఎందుకు చెప్తారు రా? నాశనం అయిపోయి పిల్లలు బ్రతుకులు నాశనం అయిపోతాయి. ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు భ్రష్టు పట్టించుకోవడానికి ఇప్పటి నుంచే ట్రైనింగ్ ఇస్తున్నాడు పిల్లలకి. అర్థమవుతుందా? మీరు నవ్వుతున్నారు.
ఆ పిల్లలు కూడా పెంచబడిన అందులో పెరిగిన పిల్లలు కూడా ఎలా ఉంటారో తెలుసా? ఆత్మీయంగా ఉండరు. ఇలాంటి దుర్మార్గుడి దగ్గర ఉంటే వాళ్ళు డబ్బులు ఆశలు పడే బిడ్డలుగా అయిపోతారు, వాళ్ళు స్వార్థపరులుగా అయిపోతారు. చెప్తున్నాడు లెక్క జడ్జి గారట ప్రతి నెల ఒకరోజు భోజనం ఖర్చు ఆయన భరించుకుంటాడంట. ఒకరోజు మూడు సంవత్సరాల నుంచి అలాగిస్తున్నాడు. ఎందుకు చెప్తాడు నాకు ఇవన్నీ? ఎందుకు చెప్పాలరా నాకు?
మీరే ఇస్తారు.
There was a man in the Bristol, England లో ఒక అద్భుతమైన సేవకుడు ఉన్నాడు. పెట్టిన వేళ పోస్ట్ జార్జ్ ముల్లర్ అని.
ఉమ్.
బ్రిస్టల్లో ఆ ప్రాంతంలో ఆయన చూస్తా ఉండగా ఒక చిన్న పిల్లోడి చేతిలో ఉన్న బ్రెడ్ ని ఆడికన్నా పెద్ద వయసులో ఉన్నప్పుడు లాక్కుని పట్టుకుపోయాడు. అది చూసి పరితపించి అనాథ శరణాలయం స్టార్ట్ చేయాలని అతను ప్లాన్ చేశాడు. చేసి ఆ ఐదు అనాథ శరణాలయాలను స్టార్ట్ చేశాడు. పదివేల మంది పిల్లలకి భోజనంతో పాటు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చాడు జార్జ్ ముల్లర్. జార్జ్ ముల్లర్ గురి ఏం చేసేవాడు తెలుసా? ఎక్కువ సమయం ప్రార్థనలో ఉండేవాడు. You know how many times he read the Bible? Bible ఎన్నిసార్లు చదివాడో తెలుసా ఆయన? రెండు వందల సార్లు. అంటే జీ రోజంతా బైబిల్తో బైబిల్ చదువుతానే ఉండేవాడు, చదువుతానే ఉండేవాడు, చదువుతానే ఉండేవాడు, ప్రార్థన చేస్తానే ఉండేవాడు. విశ్వాసం, ఆ ఐకాన్ ఆఫ్ ఫెయిత్ అని ఈవేళ నేను పోస్టులో పెట్టా ఆయన గురించి. విశ్వాసానికి మారుపేరుగా నిలిచిపోయాడు అంతే. ఎప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి స్ట్రెచ్ చేయలేదు చెయ్యా, అలా మోకరించి ప్రార్థన చేస్తా ఉండేవాడు, మోకరించి ప్రార్థన చేస్తా ఉండేవాడు. ఒకసారి ఫుడ్ లేదంటే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ప్రార్థన చేసుకుని ప్రార్థన చేసుకునేటప్పటికి ఆ చెప్పారంట, జార్జ్ ముల్లర్ పిల్లలకి వేళ పెట్టడానికి ఏం లేదు బ్రేక్ఫాస్ట్, ప్రార్థన చేద్దాం అన్నాడంట. టైం అయిపోతుంది స్కూల్కి, బెల్ల కొట్టేమన్నాడంట. బెల్ల కొట్టేశారంతే. పిల్లలు అందరూ వచ్చి టేబుల్స్ ముందు కూర్చొని ప్రార్థన చేసుకుంటుంటే ఆశ్చర్యపోతున్నారు, ఏంటి నీ ధైర్యం, ఏంటిది, ఏమీ లేదు కదా, ఏంటిది ఇలాగా.
ఆమె చెప్పగానే పిల్లలు ఆ ఎవరో బేక బేకరీ నుంచి బ్రెడ్ గడ్డ తీసుకుని వచ్చేసారు. ఆశ్చర్యపోయారంట వాళ్ళందరూ. పిల్లలకి పాలు లేకపోతే సరిగ్గా పాల వ్యాన్ అక్కడికి వచ్చి బ్రేక్ డౌన్ అయిపోయిందంట. ఈ అనాథాశ్రయం దగ్గరికి వచ్చి బ్రేక్ డౌన్ అయిపోయి పిల్లలందరికీ పాలు. సో ఫెయిత్ మీద, విశ్వాసం మీద నీ జీవితాన్ని, నీ పనిని కట్టుకునేలాగా ఉండాల. మోకరించి ప్రార్థన చేసుకునేవాడు అంతే, మోకరించి ప్రార్థన చేసుకునేవాడు, మోకరించి ప్రార్థన చేసుకునే. నీ పునాది విశ్వాసం అనే పునాది సరి అయిన రీతిలో నీలో నాటబడినప్పుడు you'll grow like that, you'll base on the rest on the God. ఆ విశ్వాసం మీద మాత్రమే, విశ్వాసం అనే పునాది మీద మాత్రమే నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటాం. నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, నాకు నేర్పించిన నాయకులు మా తల్లిదండ్రులు నేర్పించారు. నీ పైన, నీ చేయి పైనే ఉండాలా, నీది ఎలా ఉండకూడదు, ఇచ్చేవాడుగా ఉండాలా. Christian is not a beggar. సేవకుడు అడుక్కునేవాడు కాదు. రోజులు ఎలా ఉన్నాయో గమనించుకుంటాడు. పేరు విశ్వాసి అంటే దేవుని వైపు, ప్రభు వైపు చూడడం నేర్చుకో. ఒక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. పిల్లలు ఏదన్నా కావాలి అంటే ఎవరిని అడుగుతారో తెలుసా? తల్లిదండ్రులను అడుగుతారు. నీవు ఆయనని తండ్రిగా, దేవునిగా, నీ ఆధారంగా నువ్వు ఎప్పుడైతే ఏర్పరచుకున్నావో ఎవరి ముందు మాట్లాడవు, నువ్వు ఎవరి ముందు అడగవో పలానాది కావాలని. దేవుని వైపు చూడటం మొదలు పెడతావు. దేవుణ్ణి అడుగుతా. అద్భుతం ఏంటో తెలుసా? ఎంత మంచి దేవుడు అంటే మన దేవుడు, నువ్వు అడగక మునిపే, నువ్వు అడగక మునిపే నీకు కావాల్సిన ఆయన ఇస్తాడట. నీ హృదయంలో తలంపు పుట్టక మునిపే అది నీ దగ్గరికి రావడం నేను చూస్తా ఉంటా. నేను ఎన్నిసార్లు చూశాను యేసు అని. బండి మీద వెళ్తా ఉంటుంటే మంచి బిర్యానీ వాసన వస్తుంది, ఎవరింట్లోనూ వండుకుంటున్నారు. జస్ట్ మనసులో అనుకున్నాను అంతే, బిర్యానీ ఉంటే బాగుంటుందని. నేను ఇంటికి వెళ్ళేటప్పుడు బిర్యానీ సిద్ధంగా ఉంది.
గుర్తుపెట్టుకోండి, ఆశ పడక మునిపే, తన బిడ్డలు లోన ఏం కావాలో చెప్పక మునిపే God will provide that. That is our God. అది మన దేవుని యొక్క ప్రేమ. ఇది నీకు అర్థమైతే you never stretch your hand before any one. ఇచ్చేవాడు అంట. ఎవరి ముందు నీ చెయ్యా దిక్కులేని అనాథల్ని పోషించు, తప్పు కాదు. ఆ కలకత్తాలో దేశం కాని దేశం నుంచి వచ్చి మదర్ తెరీసా ఆ చూసిందంటే అక్కడ వాళ్ళందరినీ భారం అయిపోయిందంతే. యేసు ప్రేమ కలిగిన ఆమె కుష్టు రోగంతో ఉన్న వాళ్ళని ఆ చిన్న ఉద్యోగం, టీచర్ ఉద్యోగం చేసేది, వాళ్ళు పోషించడానికి డబ్బులు సరిపోక ఆమె ఏం చేసేది తెలుసా? రాత్రులు ముసుగు వేసుకుని అడుక్కునేదట. చాలా మంది ఎన్ని అవమాన అవమానకరమైన మాటలు అన్నారు. సిగ్గులేదా, వయసులో అన్నావు, అడుక్కుంటున్నావు, మొక్క మీద ఉమ్మేస్తే తుడుచుకొని ఆ వాళ్ళకి ఏం చేసింది? సేవ చేస్తా ఉంది. ఒకసారి గొప్ప క్రికెటర్ ఒక ఆయన, ఫేమస్ క్రికెటర్, మదర్ తెరీసాని కలిసి ఏదో చందా ఇద్దామని, డొనేషన్ ఇద్దామని వచ్చాడట. ఆ మంచి ఫేమస్ ప్రఖ్యాతి క్రికెట్ ప్లేయర్ అయినా ఆ లోనికి వెళ్ళి చెప్పాడంట, ఫలానా క్రికెటర్ వచ్చారమ్మా అంటే పది నిమిషాలు అయిపోయిందా, పావు గంట అయిపోయిందంటే, అరగంట అయిపోయిందంటే రావట్లేదంట. నేనెంత గొప్ప క్రికెటర్ని, నా పేరు చెప్పినా సరే ఇవిడు రావట్లేదట అనేసి అసలు ఏం చేస్తుందో చూద్దాం లోనికి వెళ్ళి చూస్తే కాసేపట్లో కొన ప్రాణంతో ఉన్న చనిపోయే ఒక కుష్టు రోగిని ఒంట్లో కూర్చోపెట్టుకుని ఒళ్ళో ఫీడ్ చేస్తుందంట. అది చూసేటప్పటికి సిగ్గుపడిపోయాడంట ఆ క్రికెటర్. ఆ సిగ్గుపడిపోయాడు. ఆడుకున్న గర్వము అతిశయమా అంత డౌన్ అయిపోయింది. ఆవిడ నవ్వుతా అన్నదంట, అయ్యా డబ్బులు ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారయ్యా, డబ్బులు ఇస్తారయ్యా, పని చేసేవాళ్ళు లేరయ్యా అని అడిగిందంట. అర్థమవుతుందా? That is real ministry. వర్డ్ని, వాక్యాన్ని క్రియారూపంలోనికి తీసుకొచ్చి అమలు చేసిన అద్భుతమైన ఫెయిత్ వారియర్స్ వీళ్ళందరూ. అది సేవ అంటే. క్యాలిక్యులేషన్స్ ఉండవు సేవకి.
అడుక్కోవడాలు లేవు, నీ బడ్జెట్ చెప్పడాలు లేవు. నీ బడ్జెట్ దేవుని దగ్గర చెప్పుకుంటా, నీకు ఎంత అవసరమో, ఆ నాకు ఎంత అవసరమో అలా అడుగుతూ ఉండేవాడిని. రక్షణ పొందిన క్రొత్తలు, అయ్యా నాకు ఎంత కావాలి కదయ్యా, ఇంటికింత, నా కూతురు స్కూల్ ఫీజు ఎంత, పాలకెంత, నా పెట్రోల్కి ఎంత, నా బజార్కి ఎంత, నా సర్వెంట్కి ఎంత, అన్ని రాశాను. రాసి చేయి పెట్టి ప్రార్థన చేయడం మొదలు పెట్టా. ప్రార్థన చేసిన రెండు నెలల నుంచి, రెండు నెలల తర్వాత నుంచి నేను ఎంతైతే అడిగానో దానికన్నా ఎక్కువ రావడం నేను చూసా. ఇప్పటికీ వస్తూనే ఉంది. దేవునికి స్తోత్రం కలుగునక. ఎంతైనా ఆయన నమ్మదగిన దేవుడు, నువ్వు నమ్మకంగా ఆయన వెంబడిస్తే అర్ధ రూపాయితో రూపాయితో కాదు నీ జీవితం ఉంటుంది. మదర్ తెరీసా ఆశీర్వదింపబడినట్టుగా ఆ ఓ ఉన్నతమైన నోబెల్ ప్రైజ్ పొందుకుంది ఆవిడ. అంత ఉన్నతమైన స్థితిలోనికి నేను దేవుడు తీసుకెళ్తాను. జాగ్రత్త, don't play with the Lord. డబ్బు కాశపడి ఆ వాక్యాన్ని వ్యాపారం చేయొద్దు. ఈ రోజున ఈ నా మాటలు వింటున్న నీవు మోకరించి ప్రార్థన చేయి, దేవుడి కార్యాలు చేయడం నువ్వు చూస్తావు. దేవుడు కొద్ది.